ఏర్పాటు చేసిన నల్ల చట్టాన్ని వెంటనే, భూ కామందుల కోసం ఏర్పాటు చేసిన నల్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
న్యాయవాదుల ఐక్యత. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ప్రజా ఆస్తులకు భద్రత లేని చట్టాన్ని వెంటనే, ప్రజల ఆస్తులకు భద్రత లేని చట్టాన్ని వెంటనే. We want justice! We want justice! We want justice! న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
పోరాడదాం, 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 పోరాడదాం.
రైతు వ్యతిరేక చట్టాన్ని, ఏపీఎల్టీ యాక్ట్ను, ఏపీఎల్టీ యాక్ట్ను, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కోరుతూ కొవ్వూరు న్యాయవాదులు నిరసన చేపట్టి ఈరోజు ఐదో రోజు. ఈరోజు మా నిరసనలో భాగంగా కరపత్రాలను పంపిణీ చేస్తూ ప్రజలకు దీని గురించి తెలియజేయడం మా ఉద్దేశం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఉన్న దుష్పరిణామాలన్నీ కూడా ప్రజలకు పూర్తిగా తెలియాలని, ప్రజల నుంచి కూడా మేము సంఘీభావం కోరుతూ ఈ ప్రజా రైతు వ్యతిరేక చట్టం గురించి ప్రజలకు అవగాహన చేసుకోవడం కోసం కరపత్రాలు పంపిణీ ఈరోజు కార్యక్రమంలో భాగంగా చేస్తున్నాం. ప్రజలు కూడా మేము ఇచ్చిన ఈ కరపత్రాలను చదివి, అలాగే మీడియాలోను అన్నింటిలోనూ ఈ న్యూస్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, ఇది మా కోసం మాత్రమే కాదు, మా పని అనేది ఒక భాగం మాత్రమే. ఇందులో పూర్తిగా నష్టపోయేది మీరే భవిష్యత్తులో. దీని అమలు వస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది మేము పూర్తిగా వివరించాం. చదివి అలాగే మీడియా ద్వారా కానీ తెలుసుకుని మాకు సంఘీభావం తెలపాలని, ఈ పోరాటంలో భాగం కావాలని ప్రజలను ఈ వేదిక పూర్వకంగా కోరడం జరుగుతుంది.
ఓకే. మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేయంది ఏమనగా, ముందుగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే ఉందో 27/23 చట్టము ప్రజలకి మాత్రమే వ్యతిరేకము. ప్రజల ఆస్తులు కబ్జా చేయడానికి జరిగే దుర్వినియోగం జరిగే చట్టము. దీనికి ఎగ్జాంపుల్ ఆల్రెడీ ప్రస్తుతం వైజాగ్లో గాదిరాజు ఎస్టేట్ దానికి కలెక్టర్ గారు నోటీసు ఇచ్చారు. ఆ నోటీసు ప్రకారంగా కూడా ఆ ఆస్తిని కబ్జా చేయడానికి, భూ బకాసురులు కబ్జా చేయడానికి మొదలయ్యింది ఈ చట్టం గురించి. ఈ చట్టం అమలు చేయడానికి 31 నుంచి అమలు జరగాలన్న అక్టోబర్లో దానికి సంబంధించిన వ్యవస్థ కానీ ఏమీ కానీ ఏర్పాటు చేయకుండా ప్రజలని అందరినీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ చీకటి చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేస్తామని దీన్ని అమలు పరచడానికి నిర్ణయించేసి ప్రజలకు తీరని నష్టం కలిగించడానికి ఏర్పాటు చేయబడిన చట్టము. కాబట్టి ప్రజలందరూ కూడా మేల్కొని ఈ చట్టానికి వ్యతిరేకంగా అందరూ కలిసికట్టుగా చేయవలసిన అవసరం ఉన్నది. ఒక్క న్యాయవాదులకి మాత్రం ఏ విధమైన నష్టం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఏమీ లేదు. అందరికీ, ఒక్క పల్లెటూరనే కాదు, పట్టణంలో ఉన్న వాళ్ళకి కానీ స్థిర చరాస్తులు, ఇమూవబుల్ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో, స్థిరాస్తులకు సంబంధించిన ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇది చట్టాన్ని అడ్డు పెట్టుకొని కబ్జా చేయడానికి మాత్రమే ఉపయోగపడే చట్టము. ఇంకొక విషయం ఏమిటంటే, మనకి స్వతంత్రం రాని క్రితం బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఆర్ఎస్ఆర్ కూడా మొత్తం దీంతో ఈ చట్టం వల్ల మొత్తం తీసేస్తారు. ఇంకా ఏ విధమైన పాత రికార్డు కానీ, పాతగా మనకి సంబంధించిన మన పూర్వీకులకు సంబంధించిన పేర్లు కానీ ఎక్కడా కనబడనివ్వరు. ఈ చట్టాన్ని అడ్డు పెట్టుకొని ఈ యొక్క భూబకాసురులందరూ కలిపి పెత్తందారులు ఇంకా అన్ని రకాలుగాను రాజకీయంగా పలుకుబడి ఉన్న ఏమున్నా దీన్ని అడ్డం పెట్టుకొని ఈ ఆస్తుల్ని కబ్జా చేస్తారు. కాబట్టి ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, కొవ్వూరు బార్ అసోసియేషన్ నుంచి, ప్లీడర్ల న్యాయవాదుల సంఘం నుంచి కూడా తెలియజేసే అందరూ కూడా దీని గురించి ఉద్యమించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అందరూ ఉద్యమించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఉద్యమించాలని మరీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు పెట్టినటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది ప్రజలకు పూర్తిగా నష్టం కలిగించేలాగా ఉంది. ఎందుచేతంటే ఒక ఇద్దరు వ్యక్తుల యొక్క ఏ తగువైనా తీర్చాలంటే న్యాయస్థానం మాత్రమే తీరుస్తుంది. న్యాయస్థానాల యొక్క హక్కుల్ని గవర్నమెంట్ వారు కాదని కేవలం రెవెన్యూ వారికి భూ తగువు కానీ, ఇంటి తగువు కానీ, లేదా స్థలం తగువు కానీ, లేదా పుంత తగువు కానీ, ఏ తగువైనా సరే, భూమికి సంబంధించినటువంటి ఏ తగువైనా సరే, న్యాయస్థానాలు స్థిరాస్తులకు సంబంధించిన ఏ తగువైనా సరే న్యాయస్థానాలను కాదని రెవెన్యూ వారికి అప్పచెప్పడం జరిగింది. హక్కులను నిర్ధారణ చేసేటటువంటి హక్కుని న్యాయ వ్యవస్థ మీద ఏ విధమైన అవగాహన లేనటువంటి, న్యాయశాస్త్రాన్ని అభ్యసించినటువంటి రెవెన్యూ వారికి బదలాయించడం జరిగింది. రెవెన్యూ వారు ఇచ్చే తీర్పులు చట్ట ప్రకారం చెల్లనేరవు, కోర్టులకు అవి కూడా ప్రజల మీద బైండ్ కావు అని సుప్రీంకోర్టు వారు చెప్పినప్పటికీ కూడా కేవలం మొత్తం భూ హక్కులు నిర్ధారించేటటువంటి ఈ హక్కుని ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ అంతా కూడా రెవెన్యూ వారికి బదలాయించడం జరిగింది. కేవలం ఆ రెవెన్యూ వారికి బదలాయించేటప్పుడు ఈ చట్టం యొక్క పూర్వాపరాలు కానీ ఎవరితోనూ సంప్రదించకుండా ఈ యాక్ట్ను రూపొందించడం జరిగింది. రెవెన్యూ వారి ఇచ్చే తీర్పుల మీద అప్పీలు కూడా మరలా రెవెన్యూ వారికే ఇవ్వడం జరిగింది. కాబట్టి కేవలం ఈ చట్టం వల్ల భూమి కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. భూబకాసురులందరూ కూడా కామందులు, రాజకీయ నాయకులు, రౌడీలు ఎవరైనా ఇష్టారాజ్యం వెళ్ళేటటువంటి ఏర్పాటు జరుగుతుంది. భూమి అంతా కూడా, భూమి కానీ ఇల్లు కానీ ఒక్కసారి భూమి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కోర్టుకు వెళ్ళే అవకాశం లేదు. నష్టపోయినటువంటి రైతు కానీ ప్రజలు కానీ కోర్టును ఆశ్రయించడానికి వీలు లేకుండా కేవలం రెవెన్యూ చేతుల్లోనే పెట్టడం జరిగింది. యాక్ట్ మొత్తం యొక్క హక్కు నిర్ధారణ అనేటువంటిది రెవెన్యూ చేతిలో పెట్టారు. రెవెన్యూ వారు ఏ విధమైన చట్టాలను పరిశీలించకుండా, కాగితాలను చూడకుండా, సాక్ష్యాలను పరిగణలోకి తీసుకోకుండా, సాక్ష్యాలు ఏర్పాటు లేకుండా, అవతల వాళ్ళ యొక్క వాదనలు కూడా వినకుండా కేవలం తీర్పు ఇచ్చేటటువంటి, అంటే నిమిషాల్లో లేదా గంటల్లో తీర్పు ఇచ్చేటటువంటి విధంగా ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ చట్టం యొక్క మనుగడ ఇలా ముందుకు వెళితే మొత్తం బడుగు బలహీన వర్గాలు, రైతులు, అలాగే యావన్ మంది ప్రజలు కూడా, స్థిరాస్తులు కలిగినటువంటి యావన్ మంది ప్రజలు కూడా నష్టపోతారు. ఎందుచేతంటే ఈ చట్టం దుర్వినియోగ ప్రమాదం ఉంది. ఎందుకు అధికారుల చేతుల్లో ఉంది ఈ చట్టం, అధికారుల చెప్పు చేతుల్లోనే ఈ చట్టం నడుస్తుంది. న్యాయవాదులు, న్యాయమూర్తుల యొక్క పర్యవేక్షణలో ఈ చట్టం ఉండదు. కోర్టులు పరిగణించబడవు, కోర్టులు పరిష్కరించబడవు. కేవలం అన్ని వివాదాలు కూడా, భూమికి సంబంధించిన అన్ని వివాదాలు కూడా కేవలం రెవెన్యూ వారే పరిష్కరిస్తారు. అది చాలా దారుణమైన చట్టం. ఈ చట్టం వల్ల పూర్తిగా న్యాయ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోతుంది. కాబట్టి కేవలం ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేసి ప్రజల యొక్క ఆస్తుల్ని రక్షించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా న్యాయవాదులు అందరికీ తెలియజేయడానికి మాత్రమే సమ్మె చేయడం జరుగుతుంది. ఇది న్యాయవాదులకు సంబంధించినటువంటి కాదు, న్యాయవాదులు సులాభానికి చేసేటటువంటి నిరసన కాదు. కేవలం మొత్తం రాష్ట్రంలోని ప్రజలందరికీ, స్థిరాస్తి హక్కులు కలిగిన ప్రజలందరికీ కూడా నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ చట్టం వల్ల ఈ మీడియా ద్వారా, మా నిరసనల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఈ చట్టం కనుక రద్దు చేయకపోతే చాలా అవినీతి పెచ్చు పెరిగిపోతుంది, దురాఘాతాలు పెరుగుతాయి, అలాగే చాలా అరాచకాలు కూడా పెరుగుతాయి ఈ చట్టం వల్ల. ఎందుకంటే రౌడీలు కానీ భూ కబ్జాదారులు కానీ ఎవరిష్టం వచ్చినట్టు వారు ఈ చట్టాన్ని చేతిలోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది చట్టం వల్ల. కాబట్టి పూర్తిగా ఇదంతా కూడా కేవలం ఈ ఈ ఈ ఆస్తులు, ప్రజల యొక్క ఆస్తులు రక్షించడానికి, ఈ వివరాలని చెప్పడానికి మాత్రమే న్యాయవాదులు నిరసన తెలియజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన తెలియజేస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా ప్రజలకు తెలియజేయాలి కాబట్టి ఈ మీడియా ద్వారా కోరుతున్నాం.